యాభై రెండు లక్షల ఎనభై ఐదు వేల క్రాప్ లోన్ మన రైతులకు రావడం జరిగింది. అన్ని నియోజకవర్గాల కంటే మనకి ఎక్కువ ఉంది. అంటే ఇరవై లక్షల మంది ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల మంది రైతులలో మనకు వాళ్ళు చేసినటువంటిది మనకు మనకి అత్యధికంగా ఉంది. అదేవిధంగా రైతు బోనస్ కూడా, ఎందుకంటే మన దగ్గరనే హైయెస్ట్ రికార్డు క్రాప్ వచ్చింది. మన జిల్లాలోనే మొత్తం తెలంగాణ అన్ని జిల్లాల కంటే దగ్గర దగ్గర ఎనిమిది లక్షల పైచిలుకు మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని మన రైతులు మరి ప్రొడ్యూస్ చేసి ఇవాళ రికార్డు సృష్టించారు. మొత్తం తెలంగాణలోనే రెండు పంటలు కలిసి అంటే మొదటిసారి ఒక లక్ష యాభై ఎనిమిది వేలు, మొన్న మరి ఏది ఈ యాసంగికి ఒక లక్ష ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నులతో మొత్తము రెండు లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని మన రైతులు పండించారు తెలంగాణలో. దాంట్లో మరి రైతులకు బోనస్ కూడా ఒక ఒక వంద యాభై ఎనిమిది కోట్ల అరవై మూడు లక్షల రూపాయల బోనస్ మన జిల్లాకు వచ్చింది. మరి దాంట్లో ఎక్కువ మటుకు చేయాలి, మరి వ్యవసాయం పండుగ చేయాలనే ఉద్దేశం ఏదైతే మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉందో ఇది జరుగుతూ ఉంది. ఇవాళ ఇవాళ డబ్బులు నగదు ఎవరి దగ్గర ఉన్నదంటే అది రైతుల దగ్గరనే ఉంది. లోన్ మాఫ్ అయింది ఏడు వందల యాభై ఐదు కోట్లు, యాభై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ఇరవై మూడు వేలు. దాంట్లో ముఖ్యంగా నిజామాబాద్ రూరల్లోనే హైయెస్ట్ గా రుణమాఫీ అయింది. అది రెండు వందల ఐదు కోట్లు యాభై రెండు లక్షల ఎనభై ఐదు వేల క్రాప్ లోన్ మన రైతులకు రావడం జరిగింది. అన్ని నియోజకవర్గాల కంటే మనకే ఎక్కువ ఉంది. అంటే ఇరవై లక్షల మంది ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల మంది రైతులలో మనకు వాళ్ళు చేసినటువంటిది మనకు మనకి అత్యధికంగా ఉంది. అదేవిధంగా రైతు బోనస్ కూడా, ఎందుకంటే మన దగ్గరనే హైయెస్ట్ రికార్డు క్రాప్ వచ్చింది. మన జిల్లాలోనే మొత్తం తెలంగాణ అన్ని జిల్లాల కంటే దగ్గర దగ్గర ఎనిమిది లక్షల పైచిలుకు మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని మన రైతులు మరి ప్రొడ్యూస్ చేసి ఇవాళ రికార్డు సృష్టించారు. మొత్తం తెలంగాణలోనే రెండు పంటలు కలిసి అంటే మొదటిసారి ఒక లక్ష యాభై ఎనిమిది వేలు, మొన్న మరి ఏది ఈ యాసంగికి ఒక లక్ష ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నులతో మొత్తము రెండు లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని మన రైతులు పండించారు తెలంగాణలో.